మేడ్చల్ పట్టణంలోని రాఘవేంద్ర నగర్లో వినాయక చవితి ఉత్సవాలు బుధవారం సాయంత్రం ఘనంగా ప్రారంభమయ్యాయి. కాలనీలోని కమ్యూనిటీ స్థలంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో కాలనీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో లంబోదరుని ప్రతిష్ఠించారు. వేద పండితుడు మాధవ శర్మ కాలనీ వాసుల సమక్షంలో మొదటి పూజ చేసి ఉత్సవాలకు అంకురార్పణ చేశారు. పూజ అనంతరం అర్చకులు మాధవ శర్మ మాట్లాడుతూ ప్రతి ఏటా కాలనీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారని తెలియజేశారు. నిత్య పూజలతో పాటు కుంకుమార్చన, కళ్యాణం, అభిషేకం తదితర పూజాధికారులు భక్తిరస సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదానం నిర్వహిస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమాల్లో కాలనీ సంక్షేమ సంఘం సభ్యులు, కాలనీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. కాలనీ వాసులు ఏకతాటిపైకి వచ్చి ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. మొదటి రోజు కాలనీ సంక్షేమ సంఘం సభ్యులతో పాటు కాలనీ వాసులు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. కాగా గురువారం నుంచి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అన్నదానం నిర్వహించనున్నట్లు కాలనీ సంక్షేమ సంఘం సభ్యులు తెలిపారు.
ఓం నమో గణేశాయ నమః. గత 4 సంవత్సరాలుగా మనం వినాయక చవితి ఉత్సవాలు జరుపుకొని ఇది 5వ సంవత్సరము శ్రీ రాఘవేంద్ర నగర్ కాలనీలోని పెద్దలు, యువకులు, మహిళలు, ప్రజలందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ మొదటి రోజుల్లో భాగంగా పూజా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ పూజా కార్యక్రమాలే కాకుండా రోజు కూడా నిత్యాన్నదానం, సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలకు విద్యాపరమైనటువంటి కొన్ని ఆటలు పాటలతో ఈ నవరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా నిర్వహిస్తున్నాము. ఈ ఉత్సవాలకు విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఉత్సవాలను విజయవంతం చేయగలరని కోరుతూ జై బోలో గణేష్ మహారాజ్కి.
ఇద్దరు కుమారులతో ఆ యొక్క కైలాసంలో విరాజిల్లుతూ ఉండేటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి ఇంద్రాది దేవతలు, ఋషులందరూ కూడా వచ్చారు. మేమే కార్యక్రమం చేయాలన్నా కూడా అనేక రకాలైనటువంటి విఘ్నాలు కలుగుతూ ఉన్నాయి. ఈ కుమారులు ఇద్దరిలోనికి కూడా ఎవరైనా సరే ఒకరికి విఘ్నాధిపత్యాన్ని ఇవ్వాలి అని చెప్పి అన్నారు. మనం ఏ పని చేసినా కూడా మనం విఘ్నేశ్వరుని పూజ చేస్తాం. ఎందుకంటే ఆ విఘ్నాధిపత్యం కలిగిందట ఈ పార్వతీ చతుర్థి రోజున. ఆ పార్వతీ పరమేశ్వరులు అస్యాం శుభజితోస్య యజమానస్య గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. పూజ చేసిన వాళ్ళు, పూజ దగ్గర కూర్చున్న వాళ్ళందరూ కూడా అక్షతలు చేతితో పట్టుకోండి. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి. స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. ఏతత్వమదాన ప్రీతాం తత్సద్బ్రహ్మార్పణమస్తు. వినాయక చవితి రోజున వినాయకుడు ఎదురకుండా చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేహ స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీవిజయో ఏషామృయస్తో భగవాన్ మంగళాయతనో హరిః. లాభస్తేషాం జయస్తేషాం గతస్తేషాం పరాభవః. సాత్యాః పారిశుద్ధ్యాః ప్రసృతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. ఆ పసుపు గౌరమ్మకి కుంకుమ బొట్టు పెట్టండి. కుంకుమ బొట్టు పెట్టి అక్షతలు వేయండి. లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శచీలు వేయండి. ఆచమ్య నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం నిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం భగవత్యాయ నమః, నారసింహాయ నమః. ఏతే భూపారకాः ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే ప్రాణావర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేహ స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీవిజయో ఏషామృయస్తో భగవాన్ మంగళాయతనో హరిః. లాభస్తేషాం జయస్తేషాం గతస్తేషాం పరాభవః. సాత్యాః పారిశుద్ధ్యాః ప్రసృతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. ఆ పసుపు గౌరమ్మకి కుంకుమ బొట్టు పెట్టండి. కుంకుమ బొట్టు పెట్టి అక్షతలు వేయండి. లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శచీలు వేయండి. ఆచమ్య నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం నిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం భగవత్యాయ నమః, నారసింహాయ నమః. ఏతే భూపారకాः ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే ప్రాణ
నరసింహాయ. రాఘవేంద్ర నగర్ కాలనీ వాసులందరూ కూడా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అందరూ కూడా ఒకటే చోట కలిసి విశేషంగా గణపతి నవరాత్రి కార్యక్రమాల్ని మొదటి రోజు కార్యక్రమాన్ని వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఇదే విధంగా కాలనీ వాసుల యొక్క సహాయ సహకారాలతో ఈ 9 రోజులు కూడా గణపతి నవరాత్రుల కార్యక్రమాన్ని వైభవోపేతంగా జరుపుకోవడానికి కమిటీ వాళ్ళందరూ కూడా సంకల్పించడం జరిగింది. కావున కాలనీ వాసులందరూ కూడా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మన యొక్క కాలనీలో వినాయకుడి దగ్గర కుంకుమార్చనలు కానీ, అమ్మవారి యొక్క ఈ యొక్క విశేషమైనటువంటి కుంకుమార్చన కార్యక్రమాలు జరుపుకోవటం, అట్లాగే చిన్నపిల్లల చేత భరతనాట్యాది కార్యక్రమాలు జరుపుకోవటం ఇత్యాది కార్యక్రమాలు, వైదిక కార్యక్రమాలతో పాటుగా విశేషమైనటువంటి ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలను కూడా జరుపుకోవడం జరుగుతోంది. కావున ఈ కాలనీ వాసులందరూ కూడా మనందరం కూడా ఒకటే తాటి మీద ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటూ వరసిద్ధి వినాయక స్వామి యొక్క అనుగ్రహం అందరికీ కూడా కలగాలి అని చెప్పి వేడుకుంటున్నాం.